జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
హ్రీంకారాసనగర్భిధానలసికాం సౌగ్రీం గళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకవాసమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరగళాం శ్రీచక్రసంచారిణీం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరగళాం శ్రీచక్రసంచారిణీం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్నటి రోజున గత 2 రోజులుగా కార్తీక పురాణాంతర్గతంగా అజామీలుడి యొక్క వృత్తాంతాన్ని మనం తెలియపరుచుకున్నాం. అందులో మొట్టమొదటి రోజున అజామీలుడు శరీరాన్ని విడిచిపెడుతూ నారాయణ అనేటువంటి భగవన్నామ స్మరణ చేస్తూ శరీరాన్ని విడిచిపెట్టడం ద్వారా మొట్టమొదటి అధ్యాయం పూర్తయితే, నిన్నటి రోజున విష్ణుదూతలకి యమదూతలకి జరిగినటువంటి సంవాదంలో ఎవరెవరు ఎటువంటి పాపాలు చేస్తే వారి పాపాలను అనుసరించి చిత్రగుప్తుడు చెప్పగా యమభటులు, యముడి ద్వారా ఆదేశింపబడినటువంటి యమభటులు ఈ జీవి దగ్గరికి వచ్చి అతన్ని పాపాత్మగా నిర్ధారణ చేసి తీసుకువెళ్తారన్న విషయం నిన్న రోజున మనం చెప్పుకున్నాం. అందులో బ్రాహ్మణహత్య, గోహత్య, శిశుహత్య, భ్రూణహత్య, అలాగే పరాన్న బుక్కులు అంటే ఇతరుల మీద ఆధారపడి తినడం, ఇలాంటి దోషాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి నేను ప్రస్తావన చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి ఆ విష్ణుదూతలు అజామీలుడిని విమానం మీద వైకుంఠలోకానికి తీసుకువెళ్ళారన్న వార్త వరకు నిన్న రోజున చెప్పుకోవడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ యమదూతలు భయపడుతూ తన ప్రభువైనటువంటి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళారు.
మీ ఆజ్ఞ ప్రకారం ఆ జీవిని తీసుకురావడానికి వెళ్ళాం. అక్కడికి వైకుంఠం నుంచి విష్ణుదేవతలు వచ్చి విష్ణుదూతలు వచ్చి తీసుకువెళ్ళారు అని భయపడుతూ యమధర్మరాజుకి తెలియపరిచారు. వెంటనే యమధర్మరాజు దివ్య దృష్టితో చూశాడు. చూస్తే అజామిళుడు ఎన్ని పాపములు చేసినప్పటికీ కూడా తెలుసో తెలియకో అంత్యకాలంలో హరినామస్మరణ చేయడం ద్వారా అతడు వైకుంఠలోకానికి వెళ్ళాడు అన్న విషయాన్ని ఆ యమదూతలకు తెలియపరిచాడు. అందుకే చివరి క్షణాల్లో భగవన్నామస్మరణ చేయడానికి నిరంతరం మనం అభ్యాసం చేయాలి. అది చేయడం ద్వారా కష్టం కలిగినా, సుఖం కలిగినా, భయం కలిగినా ఆ క్షణంలో మనం చెప్పేటువంటి భగవన్నామస్మరణ మనం తరింపజేస్తుందనే ఇప్పటిదాకా వచ్చిన కథల్లో చెప్పడం జరిగింది. అలాగా అప్పుడు ఆయన ఇతని యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని యముడు చూస్తున్నట్టు. ఏమిటా పూర్వజన్మ వృత్తాంతం అంటే, ప్రతిదానికి మన ధర్మం ఏం చెబుతుందంటే పూర్వమీమాంస ఉత్తరమీమాంస అంట. ఆఖరికి లలితా సహస్రం చదివేటప్పుడు పూర్వపీఠిక ఉంటుంది, చాలామందికి తెలియదు. శ్రీ హయగ్రీవ అగస్త్య సంవారే అని చెప్పి అక్కడి నుంచి ప్రారంభం చేస్తాం, అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్రం. దానికి ముందు అగస్త్యుడికి అలాగే హయగ్రీవుడికి అగస్త్యుడికి జరిగిన సంభాషణ ఉంటుంది పూర్వపీఠిక అంతా. ఉత్తర పీఠిక అది చదవడం వల్ల కలిగే ఫలితాలు ఉంటాయి. అలాగే ప్రతి పనికి ముందు జరిగినటువంటి సంఘటన, తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కూడా ఉంటుంది. అలాగే ఆయన దివ్య దృష్టితోటి జరిగినటువంటి జన్మ గురించి చూశాడు. అందులో పూర్వం యజామిలుడు పూర్వజన్మలో 7 జన్మల క్రితం మహారాష్ట్ర దేశంలో శివాలయంలో అర్చకుడుగా ఉండేవాడు. మంచి ధనవంతుడు, సిరి సంపదలతో కూడినటువంటి అర్చకత్వాన్ని చేస్తూ ఆలయంలో ఉన్నాడు. అప్పుడు పోషించేవాళ్ళు ఉన్నారు కాబట్టి అర్చకులు చక్కగా ఐశ్వర్యవంతులై ఉండేవారు. అలాగా ధనగర్వం చేత మంచి రూపవంతుడు, ఆ రూపం చేత సౌందర్యం చేత ఆయన నిత్యము కూడా దేవాలయంలో అర్చనాది కైంకర్యాలు చేస్తున్నప్పటికీ కూడా ధనగర్వం చేత ఆహారం స్వామికి నివేదించిన ద్రవ్యాలు నివేదించకపోవడం, అలాగే ఆయన ఎదురుకుండా కూర్చుని కాళ్ళు పాదాలు ఈశ్వరుడికి ఎదురుకుండా పెట్టి పడుకోవడం, ఇలాగా దైవానికి అపరాధం కలిగించే పనులన్నీ చేస్తున్నాడు. కానీ ఆయన సౌందర్యం ఆకర్షింపజేసేటువంటి అతడు అప్పటికే వ్యభిచారం అంటే చూసినటువంటి స్త్రీలను అనుభవించాలని కోరిక కలిగినటువంటి గుణం కలిగినటువంటి వాడు. అటువంటి సమయంలో ఆలయానికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీ వచ్చింది. వస్తే ఆవిడ సౌందర్యాన్ని చూసి ముగ్ధుడై ఆవిడ ఎందుకు కోరికను తెలియపరిచాడు. ఇద్దరు కూడా రహస్యమైనటువంటి సంబంధాన్ని ఏర్పాటు చేసుకుని జీవితాన్ని గడుపుతున్నారు. ఈ విషయం కట్టుకున్నటువంటి ఆ బ్రాహ్మణ స్త్రీ బీద బ్రాహ్మణుడికి తెలుసు. కానీ తన దారిద్ర్యం చేత భార్యను దండించలేక చూసి చూడనట్టు దాన్ని విడిచిపెట్టాడు. ఓ రోజున పాపం యాయవారానికి వెళ్ళాడు. ఎక్కడ కూడా ద్రవ్యం ముట్టలేదు, దొరకలేదు.
తిరగ్గా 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 చాలా పొద్దుపోయిన తర్వాత ఆయన దొరికిన ద్రవ్యాలన్నీ తీసుకుని కడుపు నిండా ఆకలితో ఉండి ఆయన మూటలన్నీ ముయ్యలేక భారంగా ఇంటికి వచ్చాడు. మామూలుగా భార్య వచ్చినటువంటి భర్తకి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చేవారు, అంతే కదా. మన స్వామీజీ వచ్చారంటే మనం అందరం లేచి స్వాగతం పలికాం. అలాగా వచ్చినటువంటి అతిథి కానీ భర్తను కానీ అక్కడ గౌరవించవలసినటువంటి స్థానంలో ఉండవలసిన భార్య కనీసం మంచినీళ్ళు పట్టుకు వెళ్ళి ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఆయన ఆకలిగా ఉంది, తెచ్చినటువంటి ద్రవ్యాలతో ఈ పూట వంట వండు అని చెప్పి భార్యతో చెప్పాడు. చెప్పినా కూర్చుని ఆవిడ శివాలయంలో ఉన్నటువంటి అర్చకుడు యందు తన దృష్టితో ఉండి ఆ కోరికతో కామవాంఛతో ఉండడం చేత తన భర్త చెప్పిన మాటలు చెవిన పడలేదు. వెంటనే కోపం కలిగి తన చేతిలో ఉన్న కర్ర తీసుకుని భార్యను దండిద్దాం అనుకున్నాడు. ఒక్క ఉదురున భార్య పైకి లేచి ఆ భేద బ్రాహ్మణుడి చేతులు తన భర్త చేతిలో ఉన్నటువంటి కర్ర తీసుకుని తిరగబడి భర్తను కొట్టేసింది. అంటే కోరిక ఎంత భయంకరమైనదంటే అంత భయంకరమైనది. అందులోనూ పరపురుషుడు ధనవంతుడు, రూపవంతుడు, గుణవంతుడు, రూపం చేత ఆకర్షింపబడుతున్నాడు, కావలసినవన్నీ అందిస్తున్నాడు. తన భర్త భేదవాడు అంచేత అతను చులకనగా చూడటం చేత వెంటనే ఆ కర్ర తీసుకుని కొట్టిండు. కొట్టి కాలుతో తన్ని త్రోసివేసింది. అవమానాన్ని భరించలేక, ఇంట్లో ఉండడం ఇష్టం లేక, ఆవిడ ముఖం చూడలేక దేశాంతరాలకు వెళ్ళిపోవడానికి నిశ్చయం చేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈవిడ సాయంత్రం అయ్యేసరికి అందంగా ముస్తాబై కూర్చుని తరుగు మీద కూర్చుంటే మార్గం గుండా వెళ్ళే చాకలవాడు కనపడ్డాడు. కనపడితే తన యొక్క కోరిక బలంగా ఉండడం చేత కోరిక తీర్చుకోవాలన్న తపనతో ఆ చాకలవాడిని కాకేసి నా కోరిక తీర్చమంది. వాడు జ్ఞానం ఉన్నటువంటి వాడు. అమ్మా, నువ్వు ఒక బ్రాహ్మణ స్త్రీవి, నేనా తక్కువ జాతి కులస్తుని, నీతో ఈ విధంగా ప్రవర్తిస్తే నాకు లేనిపోని కష్టాలు వస్తాయి, అంచేతనే అటువంటి పాపం నేను చెయ్యనమ్మా అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఈవిడ ఒక నవ్వు నవ్వుకుందట. ఇస్తానంటే మధుర ఫలాన్ని స్వీకరించలేకపోతున్నాడు, ఏమి అమాయకుడు అనుకుందట. అనుకుని అర్ధరాత్రి వేళ తన కోరిక తీర్చడం కోసం, తీర్చుకోవడం కోసం శివాలయ అర్చకుడి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి అతన్ని పదే పదే ప్రాధేయపడి తన కోరిక తీర్చుకుని ఇంటికి వచ్చి, ఆ కోరిక ఎప్పుడైతే తీరిందో తను చేసిన పాపం తనకు గుర్తుకొచ్చింది. భర్తను ఆరాధించవలసిన స్థానంలో ఉన్నానే, భర్తను పూజించవలసిన స్థానంలో ఉన్నానే, ఎంత పేద బ్రాహ్మణుడైనా సరే నా యందు మమకారంతో ప్రేమతో పలకరించేవాడే, అటువంటి భర్తను నేను కర్రతో కొట్టి అతన్ని బాధపెట్టి మనస్సుకు గాయం చేశానే అని ఆవిడ బాధపడి మరునాడు ఒక సేవకుణ్ణి పురమాయించి కొంత డబ్బిచ్చి నా భర్త ఎక్కడైనా దొరుకుతాడేమో అతన్ని ఇంటికి తీసుకురమ్మని చెప్పి పంపించింది. ఆయన 3 రోజులకి తిరిగి మొత్తానికి ఆ భర్తను తీసుకొచ్చాడు. అప్పుడు ఆవిడలో ప్రవర్తనలో మార్పు వచ్చింది. తను చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తపడి తన భర్తే దైవంగా చివరి క్షణం వరకు కూడా పాతివ్రత్య ధర్మాన్ని అనుసరించి జీవితాన్ని గడుపుతూ ఆయనకు సేవ చేస్తూ సుఖంగా ఉండి కొంతకాలానికి శరీరాన్ని విడిచిపెట్టాడు. ఇదే ఈ శివాలయంలో ఉన్నటువంటి అర్చక స్వామి కూడా కొంతకాలానికి వృద్ధాప్యం రావడం చేత దీర్ఘరోగాలతో అనేక కష్టాలు అనుభవించి శరీరాన్ని విడిచిపెట్టాడు. ఈయన దైవాపరాధం చేయడం చేత, అలాగే తన యొక్క ధర్మాలన్నీ విడిచిపెట్టడం చేత ఇతడు కూడా 7 జన్మల రౌరవాది నరకాలన్నీ అనుభవించి ఆయన ఈ బ్రాహ్మణ జన్మలో ఉండగా కార్తీక మాసం స్నానం చేసినటువంటి పుణ్య ఫలితంగా మళ్ళీ సత్యవ్రతుడికి బ్రాహ్మణ కుమారుడిగా జన్మించాడు. ఆయన కార్తీక మాసం దీపారాధన చేసి ఆయన అనుగ్రహం వల్ల ఆయన చేయడం వల్ల ఆయన గర్భవాసాన్ని పుట్టాడు. అజామిళుడు అనే పేరుతో పుట్టాడు. కానీ పూర్వజన్మ సంబంధం ఉందే పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం, అది మళ్ళీ ఈ జన్మలో తగులుకుంది. ఎలాగంటే ఈ బ్రాహ్మణ స్త్రీ తన చేసినటువంటి పాపానికి అనేక జన్మలు అనుభవించిన కష్టాలు అనుభవించిన రౌరవాది నరకాలన్నీ అనుభవించి ఒక తక్కువ జాతి కులంలో పుట్టింది. పుట్టిన వెంటనే ఈ అమ్మాయి యొక్క జాతకాన్ని పరిశీలన చేశారు. చేస్తే తండ్రికి గండం అన్నారు. వెంటనే ఆ పిల్లని తీసుకుని వెళ్ళి అరణ్యంలో విడిచిపెట్టేశారు. అరణ్యంలో అమ్మాయి రోదన వినపడుతుంట ఆ మార్గం గుండా ఒక బ్రాహ్మణోత్తముడు వెళుతున్నాడు. వెళుతూ ఉంటే ఈ శిశువు యొక్క రోదన విని ఆడపిల్లని తన ఇంటికి తీసుకువెళ్ళి తన ఇంట్లో పనిచేసే దాసి స్త్రీకి ఇచ్చి పెంచమని చెప్పించాడు. అప్పుడు ఆ ఎరుకల జాతి స్త్రీ తీసుకువెళ్ళి ఈ స్త్రీని పెంచింది. ఆవిడే ఎరుకల జాతి స్త్రీ, పొట్టు దేనికోసం ఎక్కింది కదా, ఆ స్త్రీయే ఈవిడ. అంటే మనం చేసిన పాపం మనమే అనుభవిస్తామన్నటువంటి వృత్తాంతాన్ని కథలో చెప్పబడింది యముడి ద్వారా. చేత మనం ఎప్పటికప్పుడు సత్కర్మలు చేస్తుండాలి, మంచి ఆలోచన కలిగి ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. దానికోసమే మనకి ఎప్పుడెప్పుడు పురాణాలు ఏమి చెబుతాయంటే, రామచంద్రమూర్తి యొక్క వృత్తాంతం మనకు చెప్పేదంటే ఒకటే భార్య, పాతివృత్య ధర్మం మనసా వాచ కర్మణ ఎలా నడుచుకోవాలో రామాయణంలో రాముడి నడవడిక చెబుతుంది. పరస్త్రీ పట్ల ఎలా మసులుకోవాలో లక్ష్మణుడి యొక్క ప్రవర్తన చెబుతుంది. అంతే కదా, లక్ష్మణుడి దగ్గరికి రామచంద్రమూర్తి లక్ష్మణమూర్తి కూర్చున్నారు. వాలి సుగ్రీవుడితోటి వాలి చేత వైరం చేత సుగ్రీవుడికి రాముడికి అగ్నిసాక్షిగా మైత్రి బంధం ఏర్పాటు చేసిన తర్వాత సుగ్రీవుడికి రామచంద్రమూర్తికి మధ్యలో కూర్చుని సంభాషించుకున్న సమయంలో సుగ్రీవుడికి జ్ఞప్తికి వచ్చింది, ఒక స్త్రీ ఆర్తనాదం చేస్తూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నగల మూట విడిచిపెట్టిందయ్యా రామా, ఇవి నీ సీతాదేవివో కాదో చూడమని చెప్పి తీసుకొచ్చి ఎదురుకుండా పెడతారు.
ఇప్పుడు రాముడు చూడలేక ఆ నగలన్నీ పక్కకు తోస్తాడు. తోస్తే లక్ష్మణమూర్తి చూస్తాడు. నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురే త్వవిజానామి నిత్యం పాదాభివందనార్. అమ్మ పైనుంచి కింద దాకా పెట్టుకున్నటువంటి ఆభరణాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తప్పించి అమ్మవారి పాదాలకు పెట్టుకున్నటువంటి పాదమంజీరాలు చూసి ఇది నా తల్లి సీతమ్మవే, నా తల్లి సీతమ్మవే అని చెప్పి బాధపడ్డాట లక్ష్మణస్వామి. అంటే ఒక వదిని తల్లిగా చూడటం చేత పరస్త్రీ యొక్క రూపం కారు, ముఖం కారు, సౌందర్యం కారు, ఆవిడ పాదాలని ఆశ్రయించాలని చెప్పి లక్ష్మణమూర్తి చెప్పాడు. దేవి భాగవతం అదే చెప్తుంది. అమ్మని సౌందర్యంతో చూసి సౌందర్యం కావాలనుకున్న వాళ్ళందరూ పడిపోయారు. అమ్మని అమ్మలా చూసిన వాళ్ళందరూ తరింపబడ్డారు. ఇవాళ సౌందర్యలహరి వేళ వరకు మనం చెప్పుకుంటున్నామంటే జగద్గురు వారు ఆదిశంకరాచార్యుల వారు అమ్మని అమ్మలా చూడగలిగారు కాబట్టి ఆయన చేసే ఆరాధనంత పవిత్రత, అందులో చేసే వర్ణన విధంగా ఎంత వర్ణన చేసినప్పటికీ కూడా అది పవిత్రమైనటువంటి భావనతో చేసినటువంటిది. కౌసల్య సుప్రజారామాన్ని రాసినటువంటి సుప్రభాత సేవలో అమ్మవారి యొక్క స్తనాలను కూడా వర్ణిస్తుంది, శ్రీ సూక్తం వర్ణిస్తుంది. అక్కడ వర్ణించేటప్పుడు వర్ణించేటువంటి వ్యక్తి వాడి యొక్క ఉన్నటువంటి భావన పరిపక్వతను బట్టి ఆ సౌందర్యం వర్ణింపబడేసరికి పవిత్రమైనటువంటి ఆలోచన వస్తుంది. అదే చెడువాడు కనుక చేస్తే దానిలో వ్యామోహాన్ని కలిగిస్తుంది, దానిలో యొక్క మార్పు, ఆలోచనలో మార్పును కలిగిస్తుంది, వాటి మాట తీరు వేరేగా ఉంటుంది. అలాగా పరస్త్రీ పట్ల ఎలా నడుచుకోవాలో మన లక్ష్మణమూర్తి చూపిస్తాడు. మందుకు రామాయణం వినాలి, రామాయణం చదవాలి, రామాయణంలో ఉన్నటువంటి క్యారెక్టర్లను అనుసరించి మన ప్రవర్తన మార్చుకోవాలి. అది రామాయణం యొక్క గొప్పతనం. అలాగా పురుషుడికి బ్రహ్మచర్యము, అలాగే బ్రహ్మచర్యాలు రెండు రకాలు ఉన్నాయట. సర్వంగా దాంట్లో మొట్టమొదటిగా చెప్తుంది రామాయణం ప్రారంభంలో, మళ్ళీ ఇంకో సమయం వచ్చినప్పుడు చెప్పుకుందాం. ఋష్యశృంగ మహర్షి బ్రహ్మచర్యం ముందు, వివాహానికి ముందుగా బ్రహ్మచర్యంతో ఉన్నాడు, వివాహం అయిన తర్వాత కూడా బ్రహ్మచర్యంతో ఉన్నాడట. ఎలా ఉన్నాడు? అటువంటి వాడిని తీసుకొస్తే యజ్ఞం చేస్తే సంతానం కలుగుతుందన్నట. అటువంటి వాడి కోసం వెళ్ళాట దశరథ మహారాజు. వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు కలుసుకోవడానికి సమయం ఏర్పడి ఉంటుంది. ఆ సమయంలో ఏ సమయాల్లో భార్యాభర్తలు కలుసుకోవాలో అటువంటి సమయంలో కలుసుకుంటూ వాడు బ్రహ్మచర్యాన్ని పాటించినటువంటి వాడే. నిషిద్ధ కాలాల్లో, వ్రతాల్లో కానీ, శ్రాద్ధ దినాల్లో కానీ, పర్వదినాల్లో కానీ భార్యతో సంగమం కూడదని చెప్పి శాస్త్రం చెబుతుంది. ఆ శాస్త్రాన్ని అనుసరించి నడుచుకోవడం చేత ఋష్యశృంగుని తీసుకొచ్చి యజ్ఞం చేయించారట. తద్వారా పుత్రకామేష్టి యాగం సత్ఫలితాన్ని ఇచ్చింది. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జననం జరిగింది. బ్రహ్మచర్యానికి అంత పాతివ్రత్య ధర్మం, పురుషుడికి బ్రహ్మచర్య ధర్మం, స్త్రీకి పాతివ్రత్య ధర్మాన్ని మన శాస్త్రం చెప్పబడింది. ఇది నియమ నిబంధనలతోటి ఆచార వ్యవహారాలతో బంధించి ఉన్నంతకాలం చక్కగా స్త్రీ ఆరాధింపబడింది. పురుషుడికి పూజ్య భావన ఉండేది. ఇప్పుడు కాలం మారింది, ఆలోచన విధానం మార్పు వచ్చింది. వయసు వచ్చిన వాడికి, వయసు రాని వాడికి, వయసు మళ్ళిన వాడికి ఒకటే ఆలోచన. ఇది లోపం మన వ్యవస్థలో ఏర్పడిందండి. చిన్నప్పుడు మనం మాట్లాడే తీరులో ఎలా ఉండేదంటే అక్క, బావ, చెల్లి ఇటువంటి బంధాలతో మాట్లాడినప్పుడు ఆ స్త్రీ స్పర్శ తగిలినా, స్త్రీ యొక్క దృష్టి చూసినా అందులో ఎక్కడా కూడా అపవిత్రత లేదండి. అలాగే చూసేటప్పుడు మనకు తగిన దాన్ని ఎప్పుడు మనం చూడలేదు, చూసి చూడదగ్గిందే. ఇవాళ నేను బండి మీద వెళుతున్నాను, ఒక స్థాయికి వచ్చేసాను 40 సంవత్సరాలు. మా పిల్లలాంటి అమ్మాయి బండి నడుపుతోంది అనుకో, ఎలా ఉంటుందా దృష్టికి? భలే నడుపుతుందిరా మా బండి అనుకుంటాం. అదే నేను యవ్వనంలో ఉంటే ఎలా నడుపుతుందని ఆలోచన మారిపోతుంది. వయసుని బట్టి ఆలోచన మారిపోతుంది, కాలాన్ని బట్టి మారిపోతుంది, మనం చేసే దృష్టిలో మార్పు అనేది ఉంటుంది. అందుచేత ప్రతి ఒక్కళ్ళు కూడా మన ధర్మాన్ని మనం ఆచరించి మనకు దానికి ఎప్పుడైతే కట్టుబడి ఉన్నామో అది పూర్వజన్మకు మళ్ళీ హేతువు కాదు. అందుకే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ, రుణానుబంధాన్ని బట్టే పశువు, పత్ని, భార్య, పిల్లలు, గృహం ఇవన్నీ ఏర్పడతాయి. అలా ఏర్పడినటువంటి బంధాలే ఇవి. చెడు నడక వల్ల ఏర్పడినటువంటి బంధాలు కూడా విడిచిపెట్టవండి. అందుకే ఈ కథలో వాటిని ప్రత్యేకించి పూర్వజన్మలో ఉన్నటువంటి బంధం వల్ల ఎరుకల జాతి స్త్రీగా పుట్టడం, పూర్వజన్మ బంధం వల్ల ఈ బ్రాహ్మణుడిగా పుట్టినప్పటికీ కూడా ఎరుకల జాతి స్త్రీతో సంబంధం ఏర్పాటు చేసుకోవడం, ఇది పూర్వజన్మ వాసన వల్ల ఏర్పడింది. అంచేత పూర్వజన్మ మనకి ఈ జన్మ ఇంత సక్రమంగా నడుస్తున్నామంటే పూర్వజన్మలో మనం ఎంతో పుణ్యం చేసుకుంటే ఇక్కడికి వచ్చి కూర్చున్నాం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే రోజు దీపారాధన చేస్తున్నాం, ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇలాంటి మంచి మాటలు వినగలుగుతున్నాం, ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఆ స్వామి ప్రసాదం మనకు దక్కుతుందండి ఇక్కడ. ఇటువంటి జీవితం మొట్టమొదటి తెల్ల కాగితం పుట్టినప్పుడు ఎంత పవిత్రతగా ఉందో చివరికి వెళ్ళేటప్పుడు ఈ శరీరం అంతే పవిత్రతగా వెళ్ళిపోవాలి. అందుకే మనకు శాస్త్రం నిర్దేశించి చెప్పింది, ఆఖరికి శవాన్ని దహనం చేసేటప్పుడు కూడా పంచగవ్యాలతో శుద్ధి చేసి శారీరకంగా ఉన్నటువంటి దోషాలన్నీ పరిహారం అవడం కోసం కొడుకు చేత తల్లికి చేయిస్తారనే సంస్కారం. తెలిసి కానీ తెలియక కానీ చేసిన దోషాలన్నీ పరిహారం అవ్వాలని తండ్రికి కూడా కొడుకు చేత చేయిస్తారు. అంత గొప్ప సంస్కృతి. శరీరం వెళ్ళేటప్పుడు కూడా అంత పవిత్రతగా వెళ్ళాలని మంగళ స్నానం చేయిస్తే కానీ కట్టెల మీద పెట్టి కాల్చరండి. అది మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం అండి. గుండెల మీద మనం సంతోషంగా చెప్పగలిగినటువంటి విషయం. మనం పుట్టుకతోనే ఎంత పుణ్యంతో పుట్టాం, మళ్ళీ వెళ్ళేటప్పుడు అంతే పుణ్యంగా వెళ్ళాలి. పుణ్యాత్మల యొక్క చరిత్రని మన జీవితం, పాపాత్మల జీవితం కాదు మనది. మనం పదే పదే పాపాత్మ పాపాత్మ అనుకోవాల్సిన పని లేదు. మన నడవడిక ద్వారా, మన ప్రవర్తన ద్వారా మనం 10 మంది చేత కీర్తింపబడి పుణ్యాన్ని సంపాదన చేసుకునేటువంటి స్థితి మన ధర్మంలో మనకి భగవంతుడు మనకు కలిగించాడు. ఎప్పుడైనా దోషం కలగకుండా ఎవరికీ ఉండదు. దానికి ప్రాయశ్చిత్తం కూడా నిర్ణయం చేసి ప్రతి పనికి ప్రాయశ్చిత్తాన్ని ఇచ్చారు. ఒక ఉపనయనం చేయాలంటే ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేయాలో అన్ని ప్రాయశ్చిత్తాలు చేస్తే కానీ ఆ కార్యక్రమం చేయదు. అలాగే స్త్రీకి ఋతు సంగమ కాలంలో ఉన్నటువంటి దోషాలన్నీ పరిహారం అవడం కోసం లక్షవర్తి వ్రతం కానీ, సహస్రకమలవర్తి వ్రతం కానీ, ఇవన్నీ ఋషి పంచమి వ్రతం కానీ ఇవన్నీ చేసేవాళ్ళని దగ్గరుండి తన భార్య చేత ఉన్నటువంటి దోషాలన్నీ పరిహారం చేయడం కోసం భర్త దగ్గరుండి చెయ్యాలండి. ఒక ఆయన నిండు సభలు అడుగుతున్నాడు, ఎన్ని పూజలు చేసినా అన్నీ నా పేరనే చేస్తున్నా, నా భార్యకి నేను ఏమి ఇవ్వగలను అన్నాడు. నువ్వు చేసే ప్రతి పూజలో సగభాగం భార్యకి వెళ్ళిపోతుంది, నువ్వు ప్రత్యేకించి ఇవ్వక్కర్లేదయ్యా, అని చెప్పింది శాస్త్రం. అటువంటి గొప్పదైన సంస్కృతిలో మనం పుట్టాం, దాన్ని ఆచరిద్దాం, అందరూ తరిద్దాం. ఆఖరిగా భగవన్నామస్మరణ. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. భక్తిదము శ్రీరామనామము ముక్తిదము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. వ్యాస శౌనక భీష్మ పార్థుల శరణమే శ్రీరామనామము. రామనామము రామనామము శ్రీ సదాశివ భీష్మ పార్థుల శరణమే శ్రీరామనామము. దారి నుండిగా నడచు వారికి తోడు నీడే శ్రీరామనామము. తుంటరి కామాందులను మంటగలిపెడు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. గౌరికిది ఉపదేశనామము కమలజుడు జపించు నామము. రామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.